Hi friends, welcome to our channel Modern Vantillu. ఈరోజు మా అత్తమ్మ చికెన్ పచ్చడి పెడుతుంది. ఎలా పెడుతుందో ప్రాసెస్ అత్తమ్మని అడిగి తెలుసుకుందాం రండి. మా మరిది చికెన్ సెంటర్కి వెళ్ళి చికెన్ తీసుకొని వచ్చారు.
ఏం చేస్తున్నావు అత్తమ్మ?
చికెన్ చట్నీ పెడుతున్నా చందన.
ఎన్ని కిలోలు అత్తమ్మ?
ఐదు కిలోల చికెన్ బోన్లెస్.
ఓకే, ప్రాసెస్ అంతా చెప్పత్తమ్మ మరి.
ఇవి ఇట్లా వాటర్లో కడుక్కోవాలి మంచిగా. కడిగిన తర్వాత జల్లెడ ఏం వేయలేదు, ఉట్టిగానే కడుక్కోవాలి.
సాల్ట్ గిట్ల ఏమన్నా వేసినావా అత్తమ్మ? ఉమ్, ఉమ్,
కడిగిన తర్వాత ఇట్లా జల్లీలు వేయాలి.
ఆ,
నీళ్ళన్నీ హాఫ్ అన్ అవర్ నీళ్ళు ఒడుస్తాయి.
ఉమ్,
ఒడిచినాక నూనె కడాయి పెట్టి నూనె పోసి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఉమ్, ఉమ్, సరే అత్తమ్మ.
ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఆయిల్లో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక్క ట్రిప్ చికెన్ ఫ్రై అవ్వటానికి కనీసం ట్వంటీ మినిట్స్ అయినా పడుతుంది. చికెన్లోని వాటర్ అంతా పోయి ముక్క క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసెస్ ఫ్రై అయ్యాయి. మేము నూనెలోంచి తీస్తున్నాం. మా ఇంట్లో అందరికీ పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. మేము లంచ్లో ఫస్ట్ పచ్చడితోనే అన్నం తినడం స్టార్ట్ చేస్తాము. అందులోకి చికెన్ పచ్చడి అంటే ఇంకా ఇష్టం. చికెన్ పీసెస్ అన్నీ ఇలా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. మా చికెన్ అంతా ఫ్రై చేసుకోవడం పూర్తయిపోయింది. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ ఉంటుంది కదా, అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి.
ఏమేమి ఎంచుకున్నావు అత్తమ్మ?
జీలకర్ర, ఆవాలు, మెంతులు మూడు వేయించుకోవాలి.
ఆ,
ఇట్లా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా.
నూనె గిట్ల వేసినావా అత్తమ్మ?
నూనె లేదు, ఉట్టిగానే.
డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఉమ్,
ఇవి ఇలా తుడుచుకొని మిక్సీ జార్లో పోసుకొని మిక్సీకి పట్టుకోవాలి మెత్తగా.
ఉమ్.
ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతుల్ని మెత్తగా పొడి చేసుకున్నాము.
చట్నీ కలపడం స్టార్ట్ చేద్దామా అత్తమ్మ?
చేద్దాం చందన.
ఆ, ఇప్పుడు ఏం చేస్తావు?
ఇప్పుడు మనం ఫ్రై డీప్ ఫ్రై చేసుకునే చికెన్ ముక్కలు ఈ టబ్లో పోసుకోవాలి ఇట్లా.
ఆ, ఆ,
దీనికి కారం పోసుకోవాలి మూడు పావు,
ఉమ్. మూడు గ్లాసులు అత్తమ్మ?
మూడు గ్లాసులు.
ఉమ్.
మళ్ళీ కారం సరిపోయింది.
ఆ.
ఇప్పుడు ఉప్పు పోసుకోవాలి చందన.
ఉమ్.
మూడు గ్లాసుల కారం పోసుకున్నాం కదా, రెండు గ్లాసుల ఉప్పు పోసుకోవాలి.
ఆ. ఉమ్, సరే అత్తమ్మ.
మనం మిక్సీకి జీలకర్ర, ఆవాలు, మెంతులు మిక్సీ పట్టుకున్నాం కదా చందన, ఇది కూడా ఇంట్లో కలుపుకోవాలి.
ఆ అత్తమ్మ. ఉమ్, సరే.
ఇవన్నీ మంచిగా మిక్సీ పట్టు మిక్సీ చేసుకోవాలి, అంతా కలిసేటట్టు, ముక్కలకు మంచిగా పట్టేటట్టు మిక్సీ చేసుకోవాలి.
ఆ. ఉమ్. ఆ. మటన్ చట్నీ కూడా ఇదే ప్రాసెస్ కదా అత్తమ్మ?
సేమ్.
ఉమ్.
ఇంకా నూనె ఇంట్లో పోసుకోవాలి చందన.
ఆ అత్తమ్మ.
మనం కాగబెట్టి జీలకర్ర, ఆవాలు వేసి, అల్లం ఎల్లిగడ్డ వేసి పెట్టిన నూనె చల్లారినాక ఇందులో పోసుకోవాలి.
ఆ. చల్లారింది. ఆ. ఇగో అత్తమ్మ నూనె.
ఇందులో పోసుకొని కలుపుకోవాలి.
ఆ.
చల్లగా అయినాక మొత్తం పూర్తి చల్లగా కావాలి, చట్నీ ఖరాబ్ అవుతుంది.
లేకపోతే చట్నీ ఖరాబ్ అవుతుంది. ఉమ్.
ఆయిల్ మొత్తం ముక్కలకు పట్టేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మాకు కొద్దిగా ఆయిల్ తక్కువ పడింది. మళ్ళీ హాఫ్ కేజీ ఆయిల్ని హీట్ చేసుకొని చల్లారినాక చట్నీలో కలిపాము. మా పచ్చడి కలపడం పూర్తయిపోయింది. ఇప్పుడు నిల్వ ఉండటానికి డబ్బాలో స్టోర్ చేసుకుందాం.
వాడుకోవడానికి చిన్న మడదమంలో తీసుకుంటున్నాము చందన.
ఆ. ఉమ్, సరే అత్తమ్మ.
పెద్దది ఒక టబ్బు ఒకటి డబ్బా తీసుకొని డబ్బాలో నిల్వ ఉండేటట్టు పెట్టుకోవాలి చందన.
ఆ. ఆ అత్తమ్మ.
Tasting time.
భూమిక, అత్తమ్మ చేసిన చికెన్ చట్నీ టేస్ట్ చూడు.
సరే అక్క.
ఉమ్.
సూపర్ ఉంది.
ఈ పద్ధతిలో పచ్చడి పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.